Hi friends, welcome to my channel Nihan's Garden.
ఈరోజు ఇవి మా గార్డెన్లో వచ్చిన ఫ్లవర్స్. ఇవి కూడా మీతో షేర్ చేద్దామని ఈ వీడియో తీశాను. ఇన్ని ఫ్లవర్స్ రావడానికి main reason banana fertilizer use చేశాను. ఈ బనానా ఫర్టిలైజర్ యూజ్ చేయడం వల్ల పూలనేటివి పెద్ద సైజులో వచ్చి చాలా ఎక్కువ పూస్తాయి. ఇప్పుడు మీకు చూపించే ఈ plant jumbo variety moss rose. జంబోలో నార్మల్గా ఫ్లవర్స్ అనేటివి పెద్ద సైజులోనే వస్తాయి, కానీ ఇంత పెద్ద సైజ్ అయితే రావు. ఒక్కొక్కటి చాలా రోజా పువ్వు అంత సైజులో ఉన్నాయి. సో ఇలా రావడానికి మెయిన్ రీజన్ ఈ బనానా పీల్ ఫర్టిలైజరు. ఈ బనానా పీల్ ఫర్టిలైజరు వల్ల యూస్ ఏంటంటే ఇది వేర్లన్నిటి బాగా స్ప్రెడ్ అయ్యేలాగా చేస్తుంది మట్టిలో. అండ్ ప్లాంట్కి మంచి బూస్ట్ వచ్చి ఆకులు కూడా మంచిగా హెల్దీగా వచ్చి ఫ్లవర్స్ అనేటివి చాలా ఎక్కువ వచ్చి వచ్చేలాగా చేస్తుంది. ఇది డబుల్ షేడ్ వెరైటీ. మీరే చూడండి ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయి, ఎన్ని మొగ్గలు ఉన్నాయి, అండ్ ప్లాంట్ కూడా ఎంత హెల్దీగా ఉంది. ఈ ప్రీవియస్ వీడియోలో నేను చెప్పాను మీకు రిజల్ట్ ఖచ్చితంగా నేను షేర్ చేస్తానని. సో అందుకే ఈ వీడియో మీతో షేర్ చేస్తున్నాను. మీరు కూడా మీ గార్డెన్లో ఈ బనానా పీల్ లిక్విడ్ ఫర్టిలైజర్ని యూస్ చేసి మీ గార్డెన్లో కూడా ఇంత అందమైన పూలు మీరు పూయించుకోవచ్చు. మెయిన్గా ఈ బనానా పీల్ లిక్విడ్ ఫర్టిలైజర్లో మెగ్నీషియం, కాల్షియం రెండు బాగుంటాయి కాబట్టి ఈ మొక్క పెరగడానికి ప్లస్ పూలు అనేటివి చాలా పూయడానికి మనకు చాలా హెల్ప్ అవుతుంది. సో ఈ రిజల్ట్ అనేది చూడండి మీరే, ఎంత ఎక్కువ బ్లూమింగ్ ఉంది గార్డెన్లో. లిక్విడ్ ఫర్టిలైజర్ని యూజ్ చేయడం ద్వారా ఏంటి మనకి యూజ్ అంటే దీని రిజల్ట్ అనేది త్వరగా మనకు కనిపిస్తుంది. ఎందుకంటే ఆ లిక్విడ్ రూపంలో ఇవ్వడం వల్ల మొక్క త్వరగా అబ్జర్వ్ చేసుకొని దాని న్యూట్రిషన్స్ త్వరగా మొక్క తీసుకొని మనకు ఫ్లవరింగ్ అనేది కొద్ది రోజుల్లోనే ఎక్కువ రిజల్ట్ వస్తుంది. దీనివల్ల బనానా తొక్కల్ని మనం లిక్విడ్ రూపంలోనే కాకుండా వీటిని ఆరబెట్టి తొక్కల్ని ఆ పౌడర్ చేసుకొని ఒక కంటైనర్లో స్టోర్ చేసుకొని అది కూడా మనం మొక్క పాదుల్లో ఆ మొక్క సైజును బట్టి కొద్దిగా మట్టిలో కలిపేసి వాటర్ పోయడం వల్ల ఆ న్యూట్రిషన్స్ అంది ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ యూజ్ చేయడం ద్వారా ఎంత రిజల్ట్ వస్తుందో ఆ పౌడర్ వేయడం ద్వారా కూడా అలాగే రిజల్ట్ వస్తుంది. సో మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ పౌడర్ కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి నేను నెక్స్ట్ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదండి ఇవాళ.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Nihan's Garden.